ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. గ్రీన్ ఛానల్లోకి బిల్లులు అయితే వచ్చేసండి. డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై ఈ రోజు వరకు అందినటువంటి తాజా సమాచారం ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. జీతాల బిల్లుల కదలికైతే వేగవంతం అయ్యిందండి. సో ఇప్పటికే డీడీఓలందరూ కూడా తమ పరిధిలో గల జీతాల బిల్లులను సబ్మిట్ చేయడం జరిగింది. పే స్లిప్స్ హెల్ప్ సైట్లో పే స్లిప్స్ అనేవి హెల్ప్ సైట్లో డౌన్లోడ్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఏమైనా మార్పులు చేర్పులుంటే గమనించండి. అయితే చాలా వరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వచ్చేసండి. సో చాలా వరకు బిల్లులను చెక్ చేయడం జరిగింది. Status progress in green channel అని చూపిస్తుంది. సో కొన్ని బిల్లులు మాత్రం ఇంకా not approved స్టేజ్లోనే ఉన్నాయి. సో కాబట్టి not approved స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ కూడా మ్యాక్సిమం రేపు ఈవినింగ్ కల్లా గ్రీన్ ఛానల్ పరిధిలోకి వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఈ నెల జీతాలు చాలా వరకు జనవరి మూడో తేదీలోపుగానే జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జనవరి ఒకటి నుంచే కూడా మనకి బ్యాంక్స్ అయితే వర్కింగ్ డేస్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సో శరవేగంగా జీతాల బిల్లులు ప్రాసెస్ జరిగి మ్యాక్సిమం జనవరి మూడో తేదీ కల్లా eighty to ninety percentage of the employees అందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ అయితే అవుతాయండి. సో పన్నుల వాటా కింద ఇటీవల ఏపీ ప్రభుత్వానికి సుమారు మూడు వేల కోట్లు వచ్చిన నేపథ్యంలో ఈ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ఎటువంటి పెండింగ్ ఉండదని అనుకుందాం. ఇక సంక్రాంతి పండుగ కూడా దగ్గరలో ఉంది కాబట్టి సో జీతాలు ఈ నెల సకాలంలో జమ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ చేసిన తాజా updates. If you want to support this video, please like, share your colleague, subscribe to our channel. Thank you.